Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల 10వ తారీఖు 2025. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13-14 వచనాలు. సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని యున్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి వాటిని లక్ష్యపెట్టక ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, కొన్నిసార్లు దుఃఖాన్ని కలిగించే గతాన్ని మర్చిపోయి జీవితంలో ముందుకు సాగడం మంచిది. ఎందుకంటే గతాన్ని తలుచుకునే కొద్దీ దుఃఖమే కానీ సంతోషం ఉండదు. అంటే అందరికీ సంతోషకరమైన గతం ఉండదు, కొందరికి దుఃఖకరమైన పాస్ట్ ఉంటుంది, గతం ఉంటుంది, కొందరికి సంతోషకరమైన గతం ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించే వారి కోసం ప్రతి ఒక్కరికి జీవ కిరీటం సిద్ధంగా ఉంచబడుతుందని మనందరికీ తెలుసు. స్వర్గంలో మనకు ఇవ్వబడే మన బహుమతి గురించి ఆలోచిస్తే ఈ భూమిపై ఉన్న ప్రతిదీ వృధాగా అనిపిస్తుంది, అంటే వేస్ట్ అనిపిస్తుంది. వెనుతిరిగి చూడకుండా పందెంలో గెలుపొందేందుకు ముందుకు సాగిపోదాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, గతంలో మేము అనుభవించిన కష్టాలు, బాధలు గురి యొద్దకు పరిగెత్తడానికి మమ్మల్ని అడ్డగించకుండా చూడండి. అవును ప్రభువా, గతంలో మేము పడిన బాధలు మా యొక్క ఫ్యూచర్ని దెబ్బతీయకుండా సహాయం చేయండి ప్రభువా. తండ్రి, ముందున్న బహుమానాన్ని పొందవలనని మేము గురి యొద్దకే పరిగెత్తుతుండగా మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. పందెంలో గెలవడానికి పరుగు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.